Back to news. ఇక సమస్యల పరిష్కారంలో అధికారులు అశ్రద్ధ వహిస్తున్నారంటూ MLA Ramanjaneyulu అన్నారు. గుంటూరు నగర పాలక సంస్థ కౌన్సిల్ సాధారణ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఇక డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, లైటింగ్ సమస్యలపై ప్రజలు అసహనంతో ఉన్నారని మండిపడ్డారు. జనవరి చివరి నాటికి గోరంట్లలో ఉన్న మంచినీటి ట్యాంక్ కంప్లీట్ అవుతుందని తెలిపారు.
ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ ప్రజలకు ఉన్నటువంటి అసంతృప్తి ఏమాత్రం కూడా తగ్గలేదన్నది ఈరోజు ఈ సమావేశంలో బయటపడింది.
నువ్వు ఎంత లేపినా చూసావా?
ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి కార్పొరేటర్లు ఆందోళన చేశారు, మరి ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు మేము కూడా ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సిబ్బందిని డీసెంట్రలైజ్ చేసి బాధ్యతలు అప్పచెప్పి పనులు చేసేటటువంటి విషయంలో ఎవరు నిర్లక్ష్యం వహించినా వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకునేటటువంటి ఒక విధానాన్ని తీసుకుని వస్తే తప్ప, ఓపెన్ ల్యాండ్లో ఉన్నటువంటి ఏదైతే ఈ గార్బేజ్ కానీ లేదా అక్కడ మురికి నీరు చేరడం కానీ దానివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దీని మీద కార్పొరేషన్ బాధ్యత తీసుకొని దైనందిన కార్యక్రమాల్లో జరిగే రకంగా క్లీనింగ్ చేసి ఆ ఓపెన్ ల్యాండ్ ఓనర్ మీద కొంత పన్ను వేయడం కానీ పెనాల్టీ వేయడం కానీ చేయడం అనేటువంటిది సిస్టమైజ్ చేయండి అనేసి.